బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వర్ని జాకోరా సహకార సంఘం అధ్యక్షుడిపై నెగ్గిన అవిశ్వాస తీర్మానం. శనివారం ఉదయం సహకార సంఘంలో నిర్వహించిన అవిశ్వాసంపై ఓటింగ్లో పది మంది సభ్యులు అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తారు. వర్ని మండలం జాకోర సహకార సంఘం అధ్యక్షులు కృష్ణారెడ్డిపై సంఘ సభ్యులు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. ఇదివరకే ఉన్న అధ్యక్షుడు కృష్ణారెడ్డికి వ్యతిరేకంగా తొమ్మిది మంది సభ్యుల అవిశ్వాసం నోటీసును గత నెల తొమ్మిదిన సహకార కమిషనర్కు అందజేశారు. నేడు అవిశ్వాసంపై ఓటింగ్ జరగగా పది మంది సభ్యులు అవిశ్వాసం నెగ్గింది.
నా పేరు ఎన్ శ్రీనివాసరావు. నేను జిల్లా సహకార అధికారి, Joint Registrar of Cooperative Societies, Nizamabad district. అయితే ఈరోజు ఈ జాకోరా పిఏసిఎస్ జాకోరా ఆ, సంబంధించిన అధ్యక్షుడిపై అవిశ్వాస తీర్మానం గతంలో మనకు నోటీస్ ద్వారా పాలకవర్గ సభ్యులు జిల్లా రిజిస్ట్రార్ అయిన డిసిఓ నిజామాబాద్ గారికి ఇచ్చారు. దాంట్లో భాగంగా, ప్రాసెస్లో భాగంగా ఆ, సహకార సంఘాల చట్టం section thirty four A and rule twenty four A ప్రకారంగా ఆ, ఈరోజు మూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదకొండు గంటలకు ప్రత్యేక సమావేశాన్ని, అంటే ఏదైతే నో కాన్ఫిడెన్స్ మోషన్ నోటీస్ వచ్చిందో దాని మీద చర్చించి డిసైడ్ చేసుకోవడానికి దానికి నోటీసెస్ ఇచ్చాము. ఆ నోటీసులో భాగంగా ఈరోజు మేము పదకొండు గంటలకు మేము సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో కోరం ఏడు ఉంటే పది మంది అటెండ్ అయినారు. యాక్చువల్గా కావాల్సింది కోరం ఏడు, కానీ పది మంది అటెండ్ అయినారు. పది మందిలో మనము వాళ్ళకు డిబేట్, చర్చకు అవకాశం ఇచ్చాము. చర్చ ముగిసిన తర్వాత ఓటింగ్కు ఎన్నికలు నిర్వహించ నిర్వహించినప్పుడు పది పది మందికి పది మంది చేతులు లేవెట్టారు. ఆ టూ థర్డ్ మెజారిటీ వచ్చినందున అధ్యక్షుడు శ్రీ కృష్ణారెడ్డి గారు, ఇప్పటి వరకు అధ్యక్షుడిగా ఉన్న కృష్ణారెడ్డి గారిని తొలగిస్తున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేశాము. తీర్మానం పాలకవర్గ సభ్యులు రాసా రాయించుకున్నాము. ఆ ఉత్తర్వులు కూడా జారీ చేశాము. అయితే తదుపరి అధ్యక్షుని ఎంపిక గురించి పద్ సభ్యుల కోరిక మేరకు పదిహేనో తారీఖు నాడు ఉదయం పదిన్నరకు ఇదే కార్యాలయంలో ఇక్కడ ఎంపికకు తేదీని నిర్ణయించి నోటీసులు జారీ చేసినాం పాలకవర్గ సభ్యులందరికీ. ఆ అదే అదేవిధంగా పదిహేనో తారీఖు నాడు ఆ రోజు ఆ, నూతన పద అధ్యక్షుడి పదవికి ఆ రోజు ఎన్నికలు నిర్వహిస్తాం. లేక ఇంకొక ఆ, విషయం ఏంటంటే, అప్పటి వరకు సహకార సంఘాల బైలాస్, ఈ సంఘం జాకోరా సొసైటీ యొక్క బైలా ప్రకారంగా ఉపాధ్యక్షుడు ఎన్ని- అధ్యక్షుడు ఎంపిక అయ్యే వరకు తదుపరి సమావేశాలు అవసరం ఉంటే నిర్వహిస్తారు.